మసాలియా మచిలీపట్నం, అదే మచిలీపట్నం సన్నని సాదా నూలు వస్త్రానికి ప్రసిద్ధిగాంచి సువిశాలమైన సముద్రం తీరం కలిగిన ఓడరేవు నగరంగా మరియు పరిపాలన కేంద్రంగా మూడవ శతాబ్దం బీసీలో శాతవాహన రాజుల కాలంలో మొదటగా ఉనికిలోకి వచ్చింది. యూరోపియన్ వ్యాపారులు, ముఖ్యంగా పోర్చుగీస్ మరియు డచ్, ఆ తర్వాత బ్రిటిషర్లు ఓడరేవు సమీపంలో తమ వాణిజ్య కేంద్రాలను స్థాపించి ఎగుమతులు, దిగుమతులు, జాతీయ మరియు అంతర్జాతీయ ప్రయాణాలు ఇక్కడి నుంచి చేయడంతో ప్రపంచవ్యాప్తంగా బాగా ప్రాచుర్యం పొందింది. ప్రకృతి విపత్తులు, పోర్టు నిర్వహణ లోపాలతో పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత బందర్ పోర్టులో రవాణా కార్యక్రమాలు పూర్తిగా అంతరించిపోగా ఎన్నికలప్పుడు ప్రజల ఒత్తిళ్లకు హడావిడిగా శంకుస్థాపనలు చేయడం తప్ప పోర్టు ప్రాముఖ్యతను గుర్తించే నాయకులే కరువయ్యారు. కృష్ణా జిల్లా వాసులకు రెండు వేల పంతొమ్మిది వరకు ఓ కలగానే బందర్ పోర్టు నిర్మాణం. మచిలీపట్నం పార్లమెంటు నుంచి రెండవసారి అఖండ మెజార్టీతో గెలుపొందిన వల్లభనేని బాలశౌరి గారు మత్స్యకార సమస్యలకు, యువతకు ఉద్యోగ అవకాశాలకు, మచిలీపట్నం అభివృద్ధికి బందర్ పోర్టు నిర్మాణ ఆవశ్యకత ఎంతో ఉందని గుర్తించి పోర్టు నిర్మాణానికి ఉన్న అడ్డంకులు, సమస్యలపై అధ్యయనం చేసి నివేదికలు తయారు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అందించారు. బందర్ పోర్టుపై కృష్ణా జిల్లా ప్రజల ఆకాంక్షలను బాలశౌరి గారు పార్లమెంట్లో ప్రస్తావించడమే కాకుండా లేఖలు రాసి పోర్టు నిర్మాణ ఆవశ్యకతను కేంద్రంలో వివిధ శాఖల అధికారులకు, కేంద్ర మంత్రులకు వివరించి కేంద్రంపై ఒత్తిడితో బాటలు వేసి పోర్టు నిర్మాణానికి నాంది పలికారు. పోర్టు నిర్మాణానికి ప్రధాన అడ్డంకైన పర్యావరణ అనుమతులను పట్టువదలని విక్రమార్కుడిలా ఒక్కడే కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ నుంచి సాధించి తీసుకువచ్చారు. పోర్టు నిర్మాణ అవసరాన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కు వివరించి రుణానికి కావలసినన్ని సమకూర్చి ఐదు వేల కోట్ల రుణాన్ని మంజూరు చేయించి నిధుల కొరత సమస్యను తీర్చారు. కృష్ణా జిల్లా ప్రజల బందర్ పోర్టు ఆకాంక్షలను సఫలం చేసి మరింత అభివృద్ధి కాంక్షించే శ్రీ వల్లభనేని బాలశౌరి గారికి ఓటు వేసి వేయించాలని మనవి.